ఎడారిలో సెలయేళ్ళు జనవరి పదకొండవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు పాల్ సుందరం మీ దేవుడు సెలవిచ్చిన మాట ఏదనగా నా జనులను వదాచుడి వదాచుడి యషియా గ్రంథము నలభై అధ్యాయము మొదటి రెండు వచనములు నీ దగ్గరు నా ఓదార్పును పోగు చేసుకుని ఉండు ఇది దేవుడు యషియా ప్రవక్తకిచ్చిన ఆజ్ఞ ఓదార్పు లేని హృదయాలతో ప్రపంచమంతా నిండిపోయింది ఆ గొప్ప సేవకు నువ్వు సరిపోతావు అయితే నీకు ముందు కొంత శిక్షణ అవసరం అది సామాన్యమైన శిక్షణ కాదు నువ్వు పూర్తిగా సుశిక్షితుడివి కావాలంటే ఈనాడు ప్రపంచంలో లెక్కలేనన్ని హృదయాల్లో నుంచి రక్తాన్ని నీళ్ళని పిండుతున్న శ్రమలనే నువ్వు కూడా ముందుగా భరించాలి దైవ సంబంధమైన వాతార్పును హృదయంలోనే అనుభవ పూర్వకంగా నేర్చుకోవాలి నీ పరమ వైద్యుడు నీ గాయాలకు కట్లు కడుతుంటే దాన్ని చూసి నువ్వు కూడా ఇతరుల గాయాలకి చికిత్స చేయడం నేర్చుకోవాలి నీకు ప్రత్యేకమైన దుర్గతి ఎందుకు పట్టిందోనని ఆశ్చర్యపోకు కొన్నేళ్లు ఆగు అలాంటి స్థితిలోనే ఉన్న కొందరు ఓరడింపు కోసం నీ దగ్గరకు వస్తారు అప్పుడు నువ్వు వాళ్ళకు చెబుతావు నాకు ఇలాంటి పరిస్థితే వచ్చింది ఓదార్పు కూడా దొరికింది అని నువ్వే మాటలు చెబుతూ దేవుడు ఒకప్పుడు నీకు పూసిన ఔషధాన్ని వాళ్ళకు పూస్తూ వాళ్ళ కళ్ళల్లోని ఆశల మెరుపుల్ని నిష్క్రమిస్తున్న నిరాశల చీకట్లను చూసినప్పుడు అప్పుడు దేవుణ్ణి కొనియాడతావు నీ జీవితములో ఆయన నేర్పిన క్రమశిక్షణ కోసం ఆయన అనుగ్రహించిన గొప్ప అనుభవాల కోసం కృతజ్ఞుడవై ఉంటావు మనల్ని దేవుడు వదార్చేది మనల్ని వదార్చడానికే కాదు మనల్ని వదార్చే వాళ్లుగా చేయడానికి కూడా గులాబీ రేఖను చిదిమి వేయాలట అలా చేస్తేనే వచ్చేది పరిమళ తైలమట కోయిలను పట్టి పంజరంలో పెట్టాలట అప్పుడే నిశ్శబ్దంలోంచి దాని పాట మోగుతుందట ప్రేమ రక్తం వలకాలట స్నేహాశ్రువులు చెందాలట అప్పుడే వాటికి ఈ లోకంలో సార్థకతట విలువైన వాటన్నిటి కథలన్నీ ఇంతేనా వాటి బ్రతుకుల్లో సుఖం లేదా ఏ రవంతైనా అవును నలిగిన రాత్రులు బంధించిన పంజరాలు నాటుకున్న ముళ్ళు ఇవే మనకు దీవెనలు దేవుడు మేము దివించుగాక